Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి spicy mutton head curry. Mutton head కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసేవారికి కూడా చాలా బాగా కుదురుతుంది. చికెన్ గ్రేవీతో ముక్కలు సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా simple and tasty mutton head కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా మటన్ హెడ్ రెడీ చేసుకోవడానికి ఒక కేజీ మటన్ హెడ్ తీసుకోవాలండి. ఫస్ట్ బయట మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసి ఒక రెండు సార్లు శుభ్రంగా కడగాలి. ఇందులో ముప్పావు టీ స్పూన్ వరకు పసుపు, రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇవి వేసిన తర్వాత ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. ఫైవ్ టీ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఒక రెండు యాలకులు, నాలుగైదు మిరియాలు, నాలుగైదు లవంగాలు, రెండు అంగుళాల చెక్క ఇవి తీసుకొని ఆయిల్ వేడిన తర్వాత ఇందులో వేసుకోవాలి. మసాలా దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా తరిగి వేసుకోండి. ఇందులోనే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఐదారు పుదీనా ఆకులు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయండి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా కలిపి పెట్టిన ఈ మటన్ హెడ్ ముక్కలు వేసుకోవాలి. ముక్కలు ఇలా పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత అందులో నుండి వాటర్ వచ్చేస్తాయండి. ఈ వాటర్ తోటే ముక్కలు బాగా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోండి. మనం ఆయిల్లో ఈ ముక్కల్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో బాగా పండిన ఒక రెండు టమాటాలని సన్నగా తరిగి వేసుకోవాలి. కొంతమంది చింతపండు రసం కూడా పోస్తారండి. అలా కాకుండా మనం ఇలా టమాటా వేసుకుంటున్నాము.
టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. కుక్కర్పై మూతను మామూలుగా పెట్టుకొని ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, టమాటా ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు కారం వేసుకోండి. అంటే మీరు ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కారం మగ్గేంత వరకు ఉడికించుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత కుక్కర్పై మూతను మామూలుగా పెట్టుకొని కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కారం కొంచెం మగ్గిన తర్వాత ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. చిన్న గోలీ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టుకొని దాని నుండి జ్యూస్ని తీసి ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని ఇందులో పోసుకోండి. చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ పోసానండి. లేదు మీకు అలా కొలత తెలియదు అనుకుంటే ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసి కుక్కర్పై మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టుకొని విజిల్ తీయాలి. ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు కర్రీని ఉడికించుకోవాలి. ఐదు విజిల్లు వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతని మెల్లగా తీయండి. ఇలా మూత తీసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. గ్రేవీ చూసారు కదా ఫ్రెండ్స్, కొంచెం తిక్కుగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ వేయాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. మటన్ లెగ్స్లోకి కొంచెం మసాలాలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇలా మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇంకాస్త తిక్కుగా ఎంతవరకు ఉడికించుకోండి. ముక్క మనం సరిచూసుకుంటూ ఉండాలి. కుక్కర్లోనే ఉడికించుకున్నాం కాబట్టి అది తొందరగా ఉడికిపోతుంది. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆయిల్ పైకి వచ్చేస్తుంది, గ్రేవీ కూడా ఇంకాస్త తిక్కుగా అయిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేద్దాం. కర్రీనంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని దీనినంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. Simple and tasty. చూస్తుంటే నేను నోరూరించే మంచి కలర్ఫుల్ ఘాటుగా ఉండే Mutton Head Curry అయితే రెడీ అయిపోయింది. ఈసారి మేక తలకాయని తీసుకొచ్చినప్పుడు ఇలా తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
కర్రీ కలర్ఫుల్గా వస్తుంది, ముక్క సాఫ్ట్గా, గ్రేవీ థిక్గా చాలా బాగుంటుందండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసేదానికంటే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా లైట్గా చింతపండు రసం వేసి చేసుకున్నట్లయితే ఆ టేస్టే వేరండి. నేను వేసుకున్న మసాలాలు అయితేంది, కారం అయితేంది, అన్నీ కూడా బాగా కరెక్ట్గా సరిపోయాయి. కర్రీ అయితే చాలా బాగుంది. మరి ఈ simple and tasty mutton head curry మీకు నచ్చిందా ఫ్రెండ్స్? లేట్ చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.